Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. बोलो यीशु महाराज की जय। आने वाला खुदा मसीह की जय। మన యేసు స్వామికి జై. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో ప్రియులారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, ఆ దీవా రాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, నీ దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం. రెండు చేతులెత్తి మహాగణుడైన మహోన్నతుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చక్కటి నిద్రను అనుగ్రహించి ఈ నూతన దినాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. మరి ఉదయకాల కృపతో దేవుడు మనలను బలపరిచి ఆశీర్వదించున్నట్లు, మరి ఈ రోజంతా కృపచేత దేవుడు మనల్ని నడిపించున్నట్లుగా ఎలాంటి అపాయము ఇబ్బంది కలగకుండా మరి ప్రశాంతంగా నెమ్మదిగా ఈరోజంతా మనము జీవించినట్లుగా దేవుడు ఆ కృపను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్నట్టు ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్నట్టు వారిని బట్టి, వ్యాపారాలు చేయబోతున్న వారిని బట్టి సుఖవంతమైన ప్రయాణం, అలాగే వ్యాపారాలు, ఉద్యోగాలు దేవుడు వారికి సహాయం చేసి ఆశీర్వదించినట్టుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టిన రోజులు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించునుగాక. ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు మరి సంవత్సరములు జరుగుచుండగా దేవుడు మరి తన కార్యాలను నూతనపరచునుగాక. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుమన్నట్టుగా మరి ఈ నూతన సంవత్సరాల్లో పెళ్లి రోజులు, పుట్టిన రోజులు జరుపుకుంటున్న ప్రియుల జీవితాల్లో మరి నూతన కార్యాలు జరిగించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం ఉంటున్న వారిని దేవుడు ముట్టి బాగు చేసి మరి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించున్నట్లుగా, అలాగే మరి కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, మరి కొందరు ఆర్థిక సమస్యలు, మరి కొందరు హాస్పిటల్లో ఉన్నారు, మరి డబ్బు సరిపోదు, అప్పులు చేస్తున్నారు, మరి ఎలా పరిస్థితి అని కొందరు దిగాలుగా బాధలో ఉన్నారు. మరి ఇలాంటి వారందరినీ దేవుడే ఆదుకున్నట్లుగా ఈరోజే వారికి మరి దేవుడు కృపనిచ్చి దేవుడు సహాయం చేయలాగున నిండు మనసుతో స్తోత్రం చెప్దాం దేవునికి. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లిగాక ఇబ్బంది పడుతున్నట్టు పిల్లలను, అంటే ఏడొచ్చి వయసు వచ్చి మరి సరైన సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్నట్టు వయసు పైబడిన పిల్లల కొరకు మంచి సంబంధాలు దేవుడు దయచేసి, అలాగే పెళ్ళై కూడా సంవత్సరాల తరబడి పిల్లలు లేకుండా, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి, పరిచర్య చేస్తున్న దైవ సేవకులను బట్టి, కుటుంబాలను బట్టి, పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి దేవుడు వారికి కాపుదల దయచేసి, అలాగే మన భారతదేశాన్ని బట్టి, మరి భారతదేశానికి వెన్నుముకగా ఉంటున్నట్టు మూడు, ఒకటి ఆర్మీ, నేవీ, అలాగే ఎయిర్ ఫోర్స్, ఈ మన దేశాన్ని కాపాడుతూ ఉన్నాయి. మన ప్రధానమంత్రి కొరకు త్రివిధ దళ ఏంటంటే త్రివిధ దళాలు, అలాగే ప్రధానమంత్రి కొరకు, మన రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి కొరకు, మంత్రుల కొరకు, అందరిని బట్టి వారికి సమయోచితమైన జ్ఞానము దయచేసి దేవుడు మన దేశాన్ని, మన మంత్రులను, ప్రధానమంత్రిని కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మందిరాన్ని బట్టి ఇదిగో మమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు. మా కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థించండి. అలాగే ఈ పరిచర్యకు సహకరిస్తున్న ప్రియులను బట్టి, మరి శయనమ్మను బట్టి, అలాగే సేవకురాలు నన్ను బట్టి ప్రభుని స్తుతిస్తూ, మరి దేవుడు మరి ఆలోచనలకు, తలంపులకు మరి పరిశుద్ధాత్మ దేవుడే కావలిగా ఉండి, మరి ఎలాంటి తొందరపాటు లేకుండా మరి వాక్యానుసారంగా మరి ఆయనకే మా జీవితాలు అప్పగించుకున్నాము. మరి ఆయన నడిపింపులోనే ఉండునట్లుగా మరి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరి వందనాలండి. ఈరోజంతా దేవుని కృప మరి మిమ్మల్ని బలపరచునుగాక. ఈరోజు మీకు శుభము, క్షేమము, అలాగే కృప కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందామండి. Daily Bread అంతా ఉదయకాల అరుణోదయ ప్రార్థనలో మీకు చాలా నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను ప్రియులారా. మరి ఆ మధ్యలో చాలా మేము చింతించాం, బాధపడ్డాం, అయ్యో మరి అరుణోదయ ప్రార్థన డైలీ బ్రెడ్లో పెద్దగా ఎవరు చూడట్లేదే అని. కానీ మహాకృపను బట్టి, మరి యేసయ్య కృపను బట్టి చాలామంది మరి జాయిన్ అవుతూ ఉన్నారు. జాయిన్ అవుతున్న ప్రియులనందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథం 42వ అధ్యాయము, 42వ అధ్యాయము 13 చదువుతానండి. 13. యెహోవా శూరుని వలె బయలుదేరును, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును. ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రమము కనపరుచుకొనును. హల్లెలూయా. ఏమండి, దేవుడు ఎవరు? దేవుడు ఎవరండి? యుద్ధశూరుడు, యోధుని వలె. ఏమండి, మనం అందరం ఎవరమండి? బలహీనులుగా ఉంటాం కదా, బలహీనులుగా ఉంటాం. ఎవరైనా అనవసరంగా నోరు బారేసుకుంటే మరి ఆ మాటను బట్టి మనము ఎంతో బాధపడతాం, బలహీనం అవుతాం. కానీ బలహీనతయందున అవమానములయందున కృంగినను పడినను నీ కృప కలిగి, కృపను కలిగి ఉందా? ఆ కృపే, ఆ ప్రభువే మనను బలపరుస్తారు. కొన్ని మాటలు కొంత ఊరికేనే ఆ నోరు బారేసుకుంటూ ఉంటారు. బలహీనులము. ఇశ్రాయేలు ప్రజలు బలహీనులు. ఫిలిస్తీన్లకు యోధుని చూసి బలహీనులైపోయారు, వెనక్కి తగ్గారు. వామ్మో, వీడు మనను అరచేత్తో అసలు వాడి చేతిలో పడితే ఏంటండి, మిన్నల్ని నలిపినట్టుగా నలిపేస్తాడు. మరి దావీదు బయలుదేరాడు కదా, దావీదు బయలుదేరాడు. యుద్ధశూరుడా దావీదు? లేదు, యెహోవా యోధుడై, ఇక్కడ చదివాం కదండి, పరాక్రమ గలవాడై తన బలాన్ని తన శౌర్యాన్ని హుంకరించుచు లెగుస్తాడంట. హల్లెలూయా. మన పక్షాన దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. శత్రువులందరూ, మన శత్రువులు ఎవరు చెప్పండి? దుష్టుడే కదా. మన శత్రువు సాతానుగాడు. వాణ్ణే అణిచేయటానికే యేసుక్రీస్తుని పక్షాన లెగుస్తాడు. అలాగే దుష్టుడు కూడా మనుషుల్లో దూరి, ప్రజల్లో దూరి నిన్ను అణచాలని చూస్తూ ఉంటారు, నిన్ను ఇబ్బంది పెడతా ఉంటారండి అలాంటి వాళ్ళు. కానీ నా ప్రభు యోధుడై నీ పక్షం యుద్ధము చేసి ఆ శత్రువులని అణిచేస్తాడు. వారికి ఏం చంపడు, అణిచేస్తాడు. వారికి అవమానం కలుగుద్ది, నీకు ఘనత గొప్పతనం కలుగుద్ది. హల్లెలూయా. ఈరోజంతా నా ప్రభు మీ పక్షం నుండి యోధుడై పరాక్రమశాలి అయి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, కృపగల తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ అయ్యా, ఈ నూతన దినం బట్టి నిన్ను స్తుతిస్తూ ఈ దినమంతా మాతో ఉండండి, సహాయం చేయండి. వట్టి వారం మంటి వారం ప్రభువా, ఆవేశపరులము, దయతో క్షమించండి మమ్మల్ని. మీ కృపతో బలపరిచి మా పక్షమున పరాక్రమశాలి నడిపించండి. మా జ్ఞానము బుద్ధి దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం. వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధులందరికీ మనకును ప్రభు రాకడ వరకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.